చలో విద్యుత్ సౌదా సందర్భంగా పోలీసులు అక్రమ అరెస్టులను సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలని, వేతనాలు పెంచాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్త ధర్నా నిర్వహిస్తున్న కార్మికుల్ని, నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడానికి సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఆపాము. సంస్థలో అనేక సంవత్సరాలుగా వీళ్ళందరినీ కూడా
విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులుగా దశాబ్దాల కాలంగా ఈ డిపార్ట్మెంట్లో బ్రతుకుతున్నాము. ఈరోజు పర్మనెంట్ అవుతాం, రేపు పర్మనెంట్ అవుతాం ఆశలతో కాళ్ళు చేతులు పోగొట్టుకొని ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం. గవర్నమెంట్ మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, యాజమాన్యాలు మారుతున్నాయి తప్ప మా బతుకుల్లో ఎటువంటి మార్పు లేదు. కాబట్టే ఇదివరకు జిల్లా స్థాయిలో సీఎండీలకి, నెక్స్ట్ పోతే అధికారులందరికీ విన్నవించుకున్నాం. విన్నవించుకున్నా కూడా మా సమస్యలను పరిష్కారం కాలేదు. కాబట్టి ఈరోజు గుణదల విద్యుత్ సౌధ ముట్టడి కోసం అని చెప్పి యావత్ కాంట్రాక్ట్ కార్మిక వర్గం రావడం జరిగింది. ఖచ్చితంగా మా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి, లేకుంటే ఇంతకు మించినటువంటి ఉద్యమాలు కూడా మీరు చవి చూస్తారని చెప్పి ఈ సందర్భంగా ఈ గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్పీడీసీఎల్ ఎస్పెషల్గా ప్రమోషన్లు వచ్చి జీతాలు తగ్గించారు. ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్లో అయినా జీతాలు అనేటివి ప్రమోషన్లు ఒక మెట్టు ఎక్కితే జీతాలు పెరుగుతాయి. ఇక్కడ ఎస్పీడీసీలో పూర్తిగా విరుద్ధంగా వాచ్ అండ్ వార్డ్ ఆపరేటర్ అంటే వారికి జీతాలు తగ్గించారు. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కి అరియర్స్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. 2022 పిఆర్సీ సకాలంలో అమలు చేయకుండా 2018 తగ్గించబడినటువంటి పిఆర్సీ ఇచ్చింది కాకుండా పైగా 1,30,000 రూపాయలు కాంట్రాక్ట్ కార్మికులకి 1,30,000 రూపాయలు ఎగ్గొట్టే కార్యక్రమం చేశారు. ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇదివరకే అధికారులకు తెలియపరిచాము. కాబట్టి యావత్ కాంట్రాక్ట్ కార్మిక వర్గం ఈరోజు రోడ్ల మీదకి వచ్చారు. రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి పూర్తిగా యాజమాన్యాలు, ప్రభుత్వాలే చేశాయి. అందరికీ 15,000 ఒకరికి, 18,000 ఒకరికి, 22,000 ఒకరికి, 26,000 ఒకరికి, వివిధ రకాలైనటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి విధంగా ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల్ని నాశనం చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రేపు దీనికి మించినటువంటి కార్యక్రమాలు కూడా మేము చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ యాజమాన్యానికి, ఈ గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాం.